హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము మాత్రం చాలా బాగున్నాం. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి వారం కదండి. పూజ మీరంతా ఎలా జరుపుకున్నారు? నేనైతే ఈ విధంగా జరుపుకున్నానండి. చాలా హ్యాపీగా పూజ చేసుకున్నాను. పదండి వీడియోలోకి. మరి మార్నింగే లేచానండి. మార్నింగ్ 5, 5:30కి అట్లా లేచానండి. కొంచెం లేటే అయ్యింది. లేచి ఇంట్లో అంతా, ఇంట్లో బయట ఊడ్చుకుని తుడుచుకుని అన్ని పనులు అయిపోయిన తర్వాత ఫస్ట్ బియ్యం కడిగి పెట్టానండి. కొంచెం బియ్యము, పెసరపప్పు, శనగబ్యాళ్ళు బాగా వాటిని కడిగి నానబెట్టి కొంచెం నేను నీళ్ళు తక్కువగా పాలు ఎక్కువగా వేసి చేస్తానండి దేవుని కోసం చేసినప్పుడు మాత్రం. అది నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆల్రెడీ తుడిచాను నైటే, కానీ మళ్ళీ ఒకసారి మార్నింగ్ అంతా తుడిచేసి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టేసి పూలు పెట్టి కొంచెం సాంబ్రాణి పొగ కానీ కొంచెం ఊదుబత్తీలు కానీ వేసి అగ్నిదేవునికి కొంచెం నమస్కరించుకొని పరమాన్నం దేవునికి స్టార్ట్ చేశానండి. ఇలా ఓన్లీ దేవుని కోసం ప్రసాదాలు చేసేటప్పుడు మాత్రమే ఇలా పూజ చేస్తానండి. లేకపోతే మామూలుగానే ఏమి కుంకుమ బొట్టు పసుపు బొట్టు ఏం పెట్టానని జస్ట్ నమస్కరించుకొని స్టార్ట్ చేసేస్తాను. తర్వాత ఇంకా పాలు ఎక్కువగా వేసి చేస్తానండి ప్రసాదం చేసినప్పుడు అమ్మవారికి. అది బాగా మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కూడా. మంచిగా ఉడకాలండి అది. అన్నం బాగా ఉడికిన తర్వాతనే బెల్లం వేయాలండి. ముందే బెల్లం వేస్తే అన్నం మెత్తగా ఉడకదు. అన్నం బాగా మెత్తగా ఉడికిందన్న తర్వాత ఇంకా నేను ఒక కప్పు నిండా బియ్యం తీసుకున్నానండి. అందుకు నేను 1.5-2 కప్స్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా బెల్లం కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలంటే 2 కప్పులు వేసి తీసుకున్నా సరిపోతుంది. నేను ఒక కప్పు నిండా బియ్యం తీసుకున్నా కాబట్టి ఒక కప్పు నిండా బెల్లము, ఇంకొంచెం హాఫ్ కప్ కన్నా కొద్దిగా ఎక్కువ బెల్లం యాడ్ చేస్తున్నానండి. అవి మంచిగా బెల్లము ఆ రైస్ అంతా బాగా కలిసిపోయేటట్టుగా ఉడకాలన్నమాట. తర్వాత ఒక 4 యాలుక్కలు తీసుకొని మెత్తగా దంచి దాన్ని పౌడర్ చేసి దాంట్లో వేస్తున్నాను. దీంట్లో కొబ్బరి కూడా వేస్తే బాగుంటుందండి ప్రసాదం చేసినప్పుడు. కొబ్బరి మీరు నెయ్యిలో వేయించి వేయండి, బాగుంటుంది. కొబ్బరి తురిమి వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నెయ్యిలో వేయించుకున్నా బాగుంటుందండి. ఇవంతా బాగా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యిలో జీడిపప్పు వేసి దాంట్లో వేసేయండి. ఇంకా నేను జీడిపప్పు వేయట్లేదు ఇక్కడ, ఓన్లీ నెయ్యి మాత్రమే వేస్తున్నానండి. ఇంకా ప్రసాదం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయట గడపమ్మని దగ్గర పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ శుక్రవారం రోజు ఖచ్చితంగా, అంటే మిగతా రోజులు కూడా బొట్టు పెడతానండి, శ్రావణ మాసం మాత్రం శుక్రవారం మంగళవారము ఖచ్చితంగా కడపను కడిగి పసుపు పూసి బొట్టు పెట్టి ముగ్గులు వేసి అలంకరించుకుని పూలు పెట్టి పూజ చేస్తానండి ఖచ్చితంగా మాత్రము.
పండగ రోజులు మాత్రం బియ్యం పిండితో ముగ్గు వేస్తానండి. మిగతా రోజులు మాత్రం చాక్ పీస్తోనే ముగ్గులు వేస్తాను. పండగ ఉంటే మాత్రం ఖచ్చితంగా బియ్యం పిండితోనే ముగ్గులు వేస్తానండి. ఇంకా గడప మనం దగ్గర అంతా అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా అండి మొత్తం తుడిచేసుకొని అమ్మవారి దగ్గర కూడా ముగ్గులు వేసుకున్నాను. పూజలు చేసేటప్పుడు అండి ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసుకుని తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటానండి. ఎక్కువ శాతం మ్యాక్సిమం నేను ఇంట్లో ఫస్ట్ కన్నా దేవుని దగ్గర తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ స్టార్ట్ చేసుకుంటానండి. ఇదిగోండి ఇంట్లో కూడా పూజ ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడ తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ చేసుకున్నానండి నేను. ఇక్కడ పూలు చామంతి, గులాబీ ఇవే ఎక్కువ దొరుకుతాయండి. ఇవి వీటికన్నా ఎక్కువ ఇక్కడ ఏవి దొరకవు అనమాట. ఉన్న వాటితో హ్యాపీగా ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి అంతా ఊడ్చేసి తుడిచేసుకున్నాను. కానీ మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉందండి. అంటే సన్నగా చినుకులు రాలుతున్నాయి, ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ పడుతూనే ఉన్నాయి. అది ఆ విధంగా ఉందండి. తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చదువుకున్నారు. చదువుకునేది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ పూజ చేసుకున్నానండి. ఇంట్లో బయట తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. ఈవినింగ్ మాత్రం తులసమ్మ దగ్గర దీపం చాలా మంచిగా భలే కళ అనిపిస్తూ ఉంటుందండి. ఇదిగోండి ఈవినింగ్ అనమాట. నేను మార్నింగ్ లలిత సహస్రనామాలు చదువుదామంటే టైం కుదరలేదండి. ఇంకా అందుకే నేను ఈవినింగ్ పూట లలిత సహస్రనామాలు, మణిద్వీప వర్ణన ఇవన్నీ చదువుకున్నానండి. చదువుకుని ఇంకా ఈ మంగళవారము అండ్ ఫ్రైడే, శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో మాత్రం ధూపం వేస్తానండి. రోజు వేసుకున్నా మంచిదండి, లేకపోతే కుదరినప్పుడు వీక్లీ వారానికి ఒక 2 సార్లు వేసుకున్నా సరిపోతుంది. కానీ ఇంట్లో మొత్తం వేస్తానండి. ప్రతి మూల మూలన ధూపం వేస్తాను. ఇంట్లో బయట అంతా వేసుకుంటానండి. చాలా మంచిది. ఇంకొక మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందండి. దీనివల్ల దోమలు, బల్లులు ఇవి కూడా రావండి. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ మాత్రం ఉంటుందండి ఖచ్చితంగా. ఇంకా నైట్ డిన్నర్ మాకు ఇదండి, పూరి, పకోడీ, కొంచెం పులిహోర, మార్నింగ్ చేశాను కదండి ప్రసాదం అవి. ఇవన్నీ తినేసి అంత అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ పని స్టార్ట్ ఉంటుందండి. నైట్ పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఫ్లోర్ క్లీన్ చేస్తానండి. ఇలా ఫ్లోర్ క్లీన్ చేసుకుంటే చిన్న చిన్న బొద్దింకలు ఏవి రావండి. ఫ్లోర్ కూడా నీట్గా ఉంటుంది.
పడుకునేటప్పుడు ఖచ్చితంగా సోప్ పెట్టి వాష్ చేస్తే బొద్దింకలు అసలు ఎలాంటివి రావండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం కర్పూరం కూడా యాడ్ చేసి చల్లితే చాలండి. అసలు ఎలాంటి చిన్న పురుగులు, చీమలు ఇవి ఏవి రావండి. ఫ్లోర్ అంతా కడిగి సోప్తో కడిగి మళ్ళీ క్లాత్ తీసుకొని అంతా తుడిచేసిన తర్వాత ఇంకా నైట్ అయిపోయిందండి. ఇక పూజ దేవుని దగ్గర దీపం అలా వెలుగుతూ ఉందండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.